అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఏడవ తేదీ శనివారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపటి రోజు మీ యొక్క జీవితంలో మలుపు తిప్పే రోజు కావచ్చు. మీరు ఊహించినటువంటి చోట నుంచి వచ్చే ఒక వార్త మీ యొక్క గర్వాన్ని కాదు, మీ యొక్క భవిష్యత్తును మార్చబోతుంది. ఈ వీడియో చివరి వరకు వినకపోతే దేవుడు మీకు ఇచ్చినటువంటి సంకేతాన్ని మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ. ఈ యొక్క రాశి వారికి అంతర్గత శక్తి మేల్కొనే రోజు. మీరు చాలా కాలంగా చాలా రోజులుగా లోపల దాచుకున్నటువంటి ఆలోచనలు, నిర్ణయాలు రేపటితో బయటకు రావాలని ప్రయత్నిస్తాయి. రేపు మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పినటువంటి ఒక మాట, తీసుకున్నటువంటి ఒక నిర్ణయంపై అధికారుల దృష్టిని కూడా ఆకర్షిస్తుంది. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇప్పటి వరకు మీ యొక్క కష్టాన్ని ఎవరూ గుర్తించలేదని బాధపడుతున్నారా? రేపటి తర్వాత ఆ పరిస్థితి నెమ్మదిగా మారడం ప్రారంభమవుతుంది. కానీ ఒక విషయం గుర్తించుకోండి, గర్వంతో మాట్లాడితే నష్టం, ధైర్యంతో మాట్లాడితే లాభం. వ్యాపారస్తులకు పాత కస్టమర్ లేదా పాత పరిచయం ద్వారా అవకాశం వస్తుంది. తక్షణ నిర్ణయం కాదు, ఒక రాత్రి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే లాభం చేకూరుతుంది. ధన విషయంలో రేపు జాగ్రత్త ప్లస్ ఆశ రెండూ కలిసి నడుస్తాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించకపోతే చేతిలో ఉన్నటువంటి డబ్బు నీళ్ళలా జారిపోతుంది. అయితే జాగ్రత్తగా ఆకస్మికంగా రావాల్సినటువంటి ఒక బాకీ ఒక బాకీ యొక్క డబ్బు లేదా ఆగిపోయినటువంటి డీల్ నుంచి సిగ్నల్ కూడా రావచ్చు. రేపు ఎవరికైనా అప్పుగా పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వటం మంచిది కాదు. ఈ యొక్క రాశి వారికి సమస్య ఒక్కటే, మీరు ప్రేమను చూపించరు కానీ గుండెల్లో మోస్తారు. రేపు కుటుంబంలో ఎవరో ఒకరు మీ యొక్క మనసును అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేస్తారు. అది చిన్న మాటతో మొదలై పెద్ద భావోద్వేగంగా మారుతుంది. భార్యాభర్తల మధ్య చిన్న అపోహ ఉంటే అది మాట్లాడితే పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మౌనం పాటిస్తే దూరం పెరుగుతుంది. చదువుతున్నటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపు కాన్సన్ట్రేషన్ అనేది కొంచెం తగ్గినట్లుగా అనిపిస్తుంది. కానీ భయపడొద్దు, మీరు చదివినటువంటిది వృధా కాలేదు.
సరైనటువంటి సమయంలో దగ్గరలోనే ఉంది. ఈ యొక్క రాత్రి వేళ పది నిమిషాలు లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటే మానసిక బలం కూడా పెరుగుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు దేవుడు ఇచ్చినటువంటి ఒక సంకేతం ఇస్తాడు. అది కలలో కావచ్చు, లేదా ఎవరో చెప్పినటువంటి మాటలో కావచ్చు, లేదా మీరు అకస్మాత్తుగా చూసినటువంటి ఒక దృశ్యంలో కావచ్చు. ఆ సంకేతాన్ని మాత్రం నిర్లక్ష్యం చెయ్యవద్దు. రేపు ఉదయం సూర్యుడిని చూసి ఎలా చెప్పండి, నాలో ఉన్నటువంటి భయాన్ని కాల్చి నాలో శక్తిని వెలిగించు అని చెప్పండి. ఈ యొక్క రాశి వారు ఓడిపోయారు అనిపించిన ప్రతిసారి దేవుడు మిమ్మల్ని కొత్తగా తయారు చేస్తున్నాడని గుర్తించండి. మీరు పడినటువంటి కన్నీళ్లు లెక్కలేకుండా పోయాయని అనుకుంటున్నారా? లేదు, ఆ కన్నీళ్లే రేపటి రోజు విజయం కోసం దేవుడు రాసుకున్నటువంటి నోట్స్. రేపటి నుంచి మీ యొక్క భయపడే రోజులు తగ్గుతాయి. మీరు నమ్మకం పెంచుకునే రోజులు కూడా మొదలవుతాయి. మీరు మీ యొక్క విలువను గుర్తించే సమయం కూడా ఆసన్నమైందనే చెప్పవచ్చు. ఈ యొక్క రాశి వారు వెనక్కి తగ్గితే అది ఓటమి కాదు, అది దూకడానికి తీసుకున్నటువంటి దూరం మాత్రమే. అయితే ఈ యొక్క ఫలితాలు మీ మనస్సుకు తాకితే లైక్ చేయండి. ఈ యొక్క రాశి వారు ఈ యొక్క వీడియోని కూడా షేర్ చేయండి. అదేవిధంగా రేపటి రోజు మీకు ఒక పరీక్షలా కనిపించవచ్చు, కానీ అదే పరీక్ష మీ యొక్క భవిష్యత్తును పాస్ మార్కులుగా తీసుకువెళ్తుంది. మీరు చాలా రోజులుగా దేవుణ్ణి ఒకటే ప్రశ్న అడుగుతున్నారు కదా, నా కష్టం ఎప్పుడు తీరుతుంది? రేపటి రోజు దానికి ఒక స్పష్టమైనటువంటి సంకేతం కూడా దేవుడు మీకు అందజేస్తున్నాడు. అయితే ఈ యొక్క రాశి వారు ఆలోచనలతో యుద్ధం మొదలవుతుంది. మీ యొక్క మనసులో ఒకవైపు ఆశ, మరోవైపు భయం, రెండూ ఒకేసారి పోరాడటం కూడా జరుగుతుంది. కానీ గుర్తించుకోండి, ఈ పోరాటం ఓటమి కోసం కాదు, మీ యొక్క స్థాయిని పెంచడానికి. మీరు ఇప్పటి వరకు చాలా మందికి సహాయం చేశారు, కానీ మీ యొక్క అవసరమైనటువంటి సమయంలో ఎవ్వరూ లేరన్నటువంటి భావన మిమ్మల్ని లోపల నుంచి నుండి బాధిస్తుంది. రేపు ఆ బాధ నుండి బయటికి రాకపోయినా లోపల ఒక పెద్ద మార్పు మొదలయ్యే అవకాశం ఉంటుంది ఈ యొక్క రాశి వ్యక్తులకు. అదేవిధంగా ఉద్యోగంలో కూడా అనూహ్యమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. పని ఎక్కువ, గుర్తింపు తక్కువ అన్న ఫీలింగ్ కూడా రావచ్చు. కానీ ఇదే సమయంలో మీ యొక్క పనిని నిశ్శబ్దంగా గమనిస్తున్నటువంటి ఒక వ్యక్తి కూడా ఉంటారు. మీరు చేసినటువంటి ఒక చిన్న పని వచ్చే రోజుల్లో పెద్ద అవకాశంగా మారే సూచనలు కూడా ఉంటాయి. మీ యొక్క మీ పని మార్పు గురించి ఆలోచించినట్లయితే రేపు ఆ యొక్క నిర్ణయాన్ని బయటకు చెప్పకండి. ఇంకొన్ని రోజులు సమయం ఇవ్వండి. దేవుడు మీకు సరైనటువంటి దారిని చూపిస్తాడు. వ్యాపారస్తులకు రేపు పాత లావాదేవీలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలో ఈ యొక్క రాశివారు రేపు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాటలో నమ్మి పెట్టుబడి మాత్రం పెట్టవద్దు. అప్పు ఇవ్వటం మంచిది కాదు. అయితే ఒక చిన్న మొత్తంలో వచ్చినటువంటి డబ్బు కూడా మీకు మనశ్శాంతి, ధైర్యం, ఆశ ఇవ్వటం జరుగుతుంది. ఇది డబ్బు కన్నా పెద్ద విషయం. మీరు మళ్ళీ నిలబడగలరనే నమ్మకం కూడా వస్తుంది. ఈ యొక్క రాశి వారి యొక్క మనసు చాలా సున్నితమైనది, కానీ మీరు బయటికి చూపించేది మాత్రం కఠినత. రేపు కుటుంబంలో కుటుంబంలో ఎవరో ఒకరు మీ యొక్క మాట వలన బాధపడే అవకాశం ఉంటుంది. అది ఉద్దేశపూర్వకంగా కాదు, కానీ మీ మాటల తీరు అలా అనిపించవచ్చు. రేపు ఒక మాట తక్కువగా మాట్లాడితే ఒక బంధం బలపడుతుంది. భార్యాభర్తల మధ్య దూరం అనిపిస్తే అది ప్రేమ తగ్గినందుకు కాదు, అది అర్థం చేసుకునే సమయం లేకపోవటం వలన. ప్రేమలో ఉన్నటువంటి వారికి రేపు గతం గుర్తుకు వచ్చు గుర్తుకు రావచ్చు. పాత జ్ఞాపకాలు మళ్ళీ గుండె తలుపు తట్టవచ్చు. కానీ గుర్తుంచుకోండి, మీరు కోల్పోయింది పాఠం, మీరు రాబోయింది వరం. ఎవరైనా మిమ్మల్ని అర్థం చేసుకోలేదని అనిపిస్తే దేవుడు మాత్రం మిమ్మల్ని మౌనంగా కూడా వింటున్నాడని అర్థం చేసుకోండి. చదువుతున్నటువంటి విద్యార్థులకు రేపు చదవాలన్నటువంటి మనసు ఉన్నా మనసు ఎక్కడో ఉండిపోతుంది. అది ఓటమి కాదు, మానసిక అలస అలసట మాత్రమే. రాత్రి పడుకునే ముందు ఐదు నిమిషాలు మీ యొక్క లక్ష్యాన్ని ఊహించండి. నేను సాధిస్తాను అని మీకు మీరే చెప్పండి. అది రేపటి రోజు మీకు బలాన్ని పుంజుకునేలా చేస్తుంది. నువ్వు ఆలస్యం కాదు, నువ్వు తయారవుతున్నావు. మీరు అనుకున్న సమయానికి ఫలితం రాకపోవచ్చు, కానీ సరైనటువంటి సమయంలో తప్పకుండా వస్తుంది. రేపు ఉదయం తులసి మొక్క తులసి మొక్క దగ్గర లేదా దేవుని ఫోటో ముందు ఒక్క నిమిషం మౌనంగా కూర్చోండి. అప్పుడు మీకు ఒక ఆలోచన వస్తుంది. అదే మీ యొక్క తదుపరి దారి. అదేవిధంగా మీరు ఈ యొక్క స్థాయికి రావటానికి ఎన్ని రాత్రులు నిద్రలేక గడిపారో దేవునికి తెలుసు. మీరు నవ్వుతూ ఉన్న లోపల పోరాడుతున్నటువంటి విషయం ఆయనకు తెలుసు. అందుకే రేపటి రోజు మీ యొక్క ఓర్పును పరీక్షిస్తుంది, మీ యొక్క నమ్మకాన్ని బలపరుస్తుంది, మీ యొక్క భవిష్యత్తును పునాది వేస్తుంది. విల్లు బాణాన్ని వెనక్కి లాగినప్పుడు అది దూరంగా దూసుకెళ్ దూసుకెళ్తుంది. అదేవిధంగా మీరు కూడా మీ యొక్క లక్ష్యంలో ముందుకు సాగుతారు. మీ చుట్టూ ఉన్నటువంటి సమాజంలో కూడా బలంగా మారే శక్తి కూడా రేపటి ఆసన్నమవుతుంది. మీరు చాలాసార్లు ఇలా అనుకుంటారు, నేను నిజాయితీగా ఉంటే లోకం ఎందుకు నన్ను అర్థం చేసుకోదు అనే బాధ. అదే మీ యొక్క బలం. రేపటి రోజు ఒక విషయంపై స్పష్టంగా కనిపిస్తుంది. సమాజం వెంటనే న్యాయం చేయదు, కానీ కాలం తప్పకుండా న్యాయం చేస్తుంది. అదేవిధంగా మీ యొక్క సమస్య మీ ఒక్కరికే కాదు, మీ చుట్టూ ఉన్నటువంటి సమాజంతో కూడా బలంగా మారే అవకాశం ఉంటుంది. మీరు చాలాసార్లు ఇలా అనుకుంటారు, నేను నిజాయితీగా ఉంటే లోకం ఎందుకు నన్ను అర్థం చేసుకోదు అనే బాధ మీలో బలపడుతూ ఉంటుంది. రేపటి రోజు ఆ విషయం స్పష్టంగా తెలుస్తుంది. సమాజం వెంటనే న్యాయం చేయదు, కానీ కాలం తప్పకుండా చేస్తుంది అనే భావన వస్తుంది. అందుకే సత్యాన్ని మాట్లాడేవారు, అందుకే ఎక్కువసార్లు అపార్థాలు, విమర్శలు, అనవసరమైనటువంటి మాటలు మీ మీద పడ్డాయి. కానీ రేపటి గురించి ఎవరో ఒకరు తప్పుగా మాట్లాడవచ్చు, కానీ మీ యొక్క మౌనం ఉంటే అది మీ యొక్క గెలుపుకు ఆస్కారం అవుతుంది. అదేవిధంగా కానీ నిజమైనటువంటి వారు చాలా తక్కువ మందిగా ఉంటారు. రేపు ఒక నిజం బయటపడుతుంది. ఎవరు అవసరానికి దగ్గరవుతారు, ఎవరు మనసుకు దగ్గరవుతారు. ఏ నిజం కొంచెం బాధ అనిపించవచ్చు, కానీ అదే మీ యొక్క భవిష్యత్తుకు శుభ్రతను ఇస్తుంది.
సమాజంలో అందరినీ సంతృ సంతృప్తి పరచలేము, కానీ అది అది మిమ్మీరు మీకు మీరు రేపు అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మీ వయస్సు ఎంతైనా సరే మీ మీద ఉన్నటువంటి బాధ్యతలు వయస్సు కంటే పెద్దవి. ఇతరులకు స్వేచ్ఛగా జీవిస్తుంటే మీరు మాత్రం కుటుంబం, పరిస్థితులు, అవసరాలు ఇవన్నీ కూడా మోస్తూ ముందుకు నడుస్తున్నారు. రేపటి రోజు ఒక విషయం బలంగా గుర్తించుకోండి, నువ్వు అలసిపోయావు కాదు, నువ్వు ఎక్కువగా మోస్తున్నావు. ఈ యొక్క రాశివారు యొక్క కర్మబలంతో లింక్ లింక్ అయి ఉన్నారు. మీకు వచ్చే కష్టాలు శిక్ష కాదు, విధికి సిద్ధం చేసే శిక్షణ. రేపు దేవుడు మీకు మౌనంగా చెప్పే మాట, నువ్వు మోయగలవని తెలిసే ఈ యొక్క భారం నీకు దేవుడు ఇచ్చాడు అని అనుకుంటే సరిపోతుంది. అదేవిధంగా కానీ రేపు అదే ప్రేమ కానీ రేపు మీరు ప్రేమ విషయంలో వచ్చినట్లయితే మీరు ప్రేమను చూపించే విధానం చాలామందికి అర్థం కాదు. ఎందుకంటే మీరు మాటలతో కాదు, త్యాగంతో ప్రేమిస్తారు. రేపటి రోజు అనుకూలంగా ముందుకు సాగుతారు. రేపు మనసు కొంచెం భారంగా అనిపించినా నేను ఎక్కువగా ఇస్తున్నానా, నన్ను అర్థం చేసుకునేది నిజంగా ఉందా అనే ప్రశ్నలు లోపల తిరుగుతూ ఉంటాయి. మీ యొక్క ప్రేమలో అడ్జస్ట్మెంట్ అవుతారు, మౌనం పాటిస్తారు, బాధను దాచుకుంటారు. కానీ ప్రేమ అనేది ఒక్కరే మోయాల్సినటువంటి బాధ్యత కాదు అని గుర్తించే సమయం కూడా ఆసన్నమవుతుంది. అదేవిధంగా వివాహం ఆలస్యం అవుతుందని బాధపడుతున్నటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపు ఒక ప్రశాంత వార్త వస్తుంది. దేవుడు మీ యొక్క జీవితంలో ఎవరో పంపబోతున్నాడు, కానీ అర్థం కాదు. మీ యొక్క బాధ్యతలు, మీ యొక్క స్థాయి, మీ యొక్క మనస్సును గౌరవించే వ్యక్తి మీ యొక్క జీవితంలో రావచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారు సున్నితంగా ముందుకు సాగాలి. చాలా కాలంగా మీ మనసులో పేరుకుపోయినటువంటి ఆలోచనలు, ఒత్తిళ్ళు అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటికి పడే బయటపడే రోజు. మీరు బయటకు ఎంత స్ట్రాంగ్గా కనిపించినా లోపల మాత్రం చాలా కాలంగా ఒక నిశ్శబ్ద పోరాటాన్ని చేస్తున్నారు. ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధ, ఎవరు అర్థం చేసుకోలేనటువంటి మీ యొక్క మనసు యొక్క స్థితి, ఇవన్నీ కూడా రేపటి రోజు నుంచి నెమ్మదిగా మారడం కూడా మొదలవుతుంది. రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచనల పరంగా చాలా కీలకమైనటువంటి రోజు. మీ యొక్క మెదడులో ఎప్పటి నుంచో తిరుగుతున్నటువంటి ప్రశ్నలకు స్పష్టత రావటం మొదలవుతుంది. నేను చేస్తున్నది సరైనదేనా, నాకు ఇలా ఎందుకు జరుగుతుంది, నా యొక్క జీవితానికి అసలు దిశ ఏంటి అని అనే మీ యొక్క ఆలోచనలు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది మనుషులు అసలు స్వభావం రేపటి రోజు మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు మీరు నమ్మిన వారిలో కొంతమంది దూరం అవ్వచ్చు, కానీ అది నష్టంగా కాకుండా మీ యొక్క జీవితానికి అవసరమైనటువంటి బరువును తగ్గినట్లుగా ఉంటుంది. ఇది బాధగా అనిపించినా రాబోయే రోజుల్లో అదే విషయం మీకు ఉపశమనాన్ని కూడా కలిగిస్తుంది. ఆర్థికంగా చూస్తే రేపటి రోజు మీలో ఒక కొత్త ఆలోచన బలపడుతుంది. ఇది వెంటనే డబ్బుగా మారకపోయినా రాబోయే కాలంలో మీ యొక్క జీవితాన్ని మార్చే ఆలోచనగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఇప్పటి వరకు చిన్నగా చూసినటువంటి ఒక అవకాశం రేపటి రోజు పెద్ద ఆశగా మారుతుంది. ముఖ్యంగా technology, creative field, social media ఆన్లైన్ పనులు చేసే ఈ యొక్క రాశి వారికి కీలక సంకేతాలు కూడా వస్తాయి. ఉద్యోగం లేదా పని విషయంలో మీపై ఉన్నటువంటి ఒత్తిడి ఇంకా పూర్తిగా తగ్గదు. కానీ ఇంతేనా నా జీవితం అనే నిస్పృహకు మాత్రం తగ్గడం మొదలవుతుంది. మీలో ఒక కొత్త ధైర్యం పుడుతుంది. మీరు నెమ్మదిగా అయినా సరే మీకు క్లిష్టం క్లిష్టమైనటువంటి దారిలో వెళ్ళాలని నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయమే రేపటి రోజు ప్రత్యేకంగా మారుస్తుంది. ప్రేమ విషయానికి వస్తే ఈ యొక్క రాశివారు బయటికి చాలా కూల్గా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం చాలా లోతైనటువంటి ప్రేమను మోస్తారు. రేపటి రోజు మీ యొక్క మనసులో దాచుకున్నటువంటి భావాలు బయటికి వస్తాయి. ప్రేమలో ఉన్నటువంటి వారికి చిన్న అపార్థాలు రావచ్చు. కానీ అదే సమయంలో నిజమైనటువంటి బంధం అయితే మరింత బలపడుతుంది. ప్రేమలో ఒంటరిగా ఉన్నటువంటి వారికి మాత్రం అనుకోని ఆలోచనలు లేదా ఒక పాత జ్ఞాపకం మళ్ళీ మనసుకు తాకుతుంది. కుటుంబ పరంగా చూస్తే మీ యొక్క బాధ్యతలు ఎక్కువగా అనిపిస్తాయి. నేనే అందరినీ అర్థం చేసుకోవాలి, కానీ నన్ను ఎవరు అర్థం చేసుకుంటారు అనే భావన రేపటి రోజు ఎక్కువగా ఉంటుంది. అయినా మీరు బాధ్యతల నుంచి తప్పుకోవటం లేదు. అదే మీ యొక్క గొప్పతనం. రాబోయే రోజుల్లో ఆశీర్వాదంగా కూడా ఈ యొక్క ఆలోచనలు మారుతాయి. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఒక సంకేతం లాంటిది. మీరు దేవుణ్ణి ప్రశ్నించినటువంటి రోజులు ఉన్నాయి, దేవుణ్ణి నిందించినటువంటి రోజులు కూడా ఉన్నాయి. కానీ రేపటి రోజు ఒక ఒక చిన్న సంఘటన, ఒక మాట లేదా ఒక వీడియో మీ యొక్క మనసును లోతుగా తాకుతుంది. ఇప్పటి వరకు జరిగినది ప్రతిదీ కూడా నన్ను ఎక్కడికి తీసుకురావటానికి, నన్ను ఇక్కడికి తీసుకురావటానికి అనే భావన మీలో మొదలవుతుంది. ఈ యొక్క రాశివారు మీరు ఆలస్యంగా ఎదురు చూస్తున్నటువంటి వారు కాదు, లోతుగా ఎదుగుతున్నటువంటి వారు. మీ యొక్క సమయం దగ్గరలోనే ఉంది. ఇప్పుడున్నటువంటి బాధలను మీరు విరిచేందుకు కాదు, మీ మనసులో అసలు శక్తిని బయటకు తీసేందుకు మాత్రమే అని మీకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ యొక్క రాశి వారికి నూతన భావాల ద్వారా, కొత్త ఆలోచనల ద్వారా సమాజంలో పేరు ప్రతిష్టలను కూడా సంపాదిస్తారు. రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచన శక్తి, విశ్లేషణ బలం కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో పరిపూర్ణత కావాలనే తపన కూడా పెరుగుతుంది. అయితే చిన్న విషయాలను పెద్దగా ఆలోచించడం వలన మానసిక ఒత్తిడి రావచ్చు. ఓపిక, సహనం పాటిస్తే రోజు అనుకూలంగా మారుతుంది. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు వచ్చినా వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. పై అధికారుల నుంచి ప్రశంసలు లేదా గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో నెమ్మదిగా లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు, పెట్టుబడులు రేపు కాకుండా మరింత పరిశీలించి చేయటం చాలా మంచిది. ఆర్థికంగా ఖర్చులు పెరిగినా అవసరమైనవి అవసరమైనవే మీరు చేసే అవకాశం ఉంటుంది. పాత బాకీలు లేదా నిలిచిపోయినటువంటి డబ్బు కొంతవరకు తిరిగి వచ్చే సూచనలు కూడా ఉంటాయి. అదేవిధంగా కుటుంబ పరంగా బాధ్యతలు పెరుగుతాయి. పెద్దల ఆరోగ్యం లేదా కుటుంబ సమస్యలపై శ్రద్ధను కూడా తీసుకోవాలి. మీ యొక్క మాటలే కుటుంబంలో శాంతి లేదా అసంతృప్తికి కారణం కావచ్చు. కాబట్టి మృదువుగా మాట్లాడండి. ప్రేమ జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉండటం వలన చిన్న అపార్థాలు వచ్చినా ఓపికతో మాట్లాడితే బంధం మరింత బలపడుతుంది. దాంపత్య జీవితంలో సాధారణంగా ఉంటుంది, కానీ పరస్పర అర్థం చేసుకుంటే చాలా మంచిది. సంతానపరంగా శుభవార్తలు లేదా పురోగతి కనిపిస్తుంది. సమాజంలో మీకు గౌరవం కూడా పెరుగుతుంది. ఇతరులకు సహాయం చేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జీర్ణక్రియ జీర్ణక్రియ అలసటలేమి, నిద్రలేమి సమస్యలు రావచ్చు. కాబట్టి ఆహార నియమాలను పాటించి విశ్రాంతిని తీసుకోవాలి. ఆధ్యాత్మికంగా మనస్సు దేవుని వైపు మళ్ళుతుంది. రేపు ఈ యొక్క రాశి వారికి కుటుంబమే ప్రధానంగా మారే రోజు. ఇంట్లోని ప్రతి విషయంపైన మీరు బాధ్యతగా ఆలోచిస్తారు. కుటుంబ సభ్యుల అవసరాలు, భావాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. అయితే మీ యొక్క మాటలు చాలా చాలా ముఖ్యమైనవి. ఒక మాట శాంతిని తీసుకురాగలుగుతుంది. అదే మాట అనుకోకుండా అపార్థానికి కారణం కావచ్చు. పెద్దల ఆరోగ్యం లేదా వారి యొక్క మనస్థితి గురించి ఆలోచించి రావచ్చు. వారి మాటలకు విలువ ఇస్తే ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. పిల్లల చదువు, భవిష్యత్తు గురించి చర్చలు జరుగుతాయి. వారి ప్రగతిలో చిన్న సానుకూల మార్పులు కనిపిస్తాయి. పిల్లలకు మీ యొక్క ప్రోత్సాహం చాలా అవసరం. ఇంటి మరమ్మతులు, గృహ సంబంధ నిర్ణయాలు నిర్ణయాలు ఆస్తి విషయాలు చర్చలు జరిగే అవకాశం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు కాకుండా కుటుంబ సభ్యుల అభిప్రాయాలను తీసుకోవడం చాలా మంచిది. దేవునితో సంబంధాలు బలపడతాయి. దూరంగా ఉన్నటువంటి వారితో మాట్లాడే సందర్భం కూడా వస్తుంది. పాత అపార్థాలు తొలగే అవకాశం కూడా ఉంటుంది. పిల్లల భవిష్యత్తు, చదువు, ఆరోగ్యం, వారి యొక్క మనస్తత్వం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. చదువులో మెరుగుదల కనిపించే సూచనలు ఉంటాయి. చదువులో దృష్టికోణం కూడా పెరుగుతుంది. అలసత్వం లేదా దృష్టి చెదరడంలో తొలగిపోవచ్చు. అదేవిధంగా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. సాధారణంగా ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలను కూడా పెంపొందించుకుంటారు. అదేవిధంగా సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఆశాజనక సంకేతాలు ఉంటాయి. వైద్య సలహాలు పాటిస్తూ మానసిక ప్రశాంతతగా ఉండటం చాలా మంచిది. సంతానం వల్ల గౌరవం, ఆనందం పొందే యోగం కూడా ఉంటుంది. అదేవిధంగా మీరు చేసే మాటలు, పనులు ఇతరులపై ప్రభావం కూడా చూపుతాయి. మీ యొక్క ఆలోచనలు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటాయి. అయితే విమర్శకులకు కూడా అవకాశం ఉండటంతో జాగ్రత్త వహించాలి. మీ యొక్క మంచితనం, సహాయం చేసే స్వభావం వలన సమాజంలో మీపై గౌరవం కూడా పెరుగుతుంది. ఎవరికైనా సలహా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా రావచ్చు. మతపరమైనటువంటి సేవా కార్యక్రమాలు లేదా సమాజానికి సంబంధించినటువంటి సమాజ సమావేశాలలో పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారు పాత స్నేహితులతో మళ్లీ సంబంధం కలిసే అవకాశం ఉంటుంది. కొత్త పరిచయాలు కూడా ఏర్పడవచ్చు. ఇవి భవిష్యత్తులో ఉపయోగపడతాయి. అయితే ప్రతి ఒక్కరిని పూర్తిగా నమ్మటం మంచిది కాదు. మీపై బాధ్యతలు పెరిగే సూచనలు ఉంటాయి. నాయకత్వ లక్షణాలను కూడా బయటపడతారు. ఓపికతో వ్యవహరిస్తారు. మనసు ప్రశాంతత కోరుకుంటుంది. ఒంటరిగా కూర్చొని ధ్యానం చేయాలనే భావన కూడా మీకు బలపడుతుంది.